వీణా శ్యామల, శ్యామలాంబ అవతారం అంటే వీణాధారిణే కదా, మరి ప్రత్యేకించి వీణాశ్యామల అవతారం ఏమిటి అని మనం ఒక ఒక సందేహం వస్తుంటుంది. ఒకటి, ఇదేంటి వీణాశ్యామల ప్రత్యేకంగా అంటున్నారంటే, మరి వీణ ధరించిందే కదా శ్యామలాంబ, మరి వీణాధారి వీణా శ్యామల ఏంటి అంటే, ఎందుచేతనంటే శ్రీవీణ అనే సాధనం శ్యామలాంబాదేవికి ఎంతో ముఖ్యమైన అంశం. శ్యామలాంబ రెండు అవతారికల్లో ముఖ్యమైన మంత్రిని శ్రీ మంత్రినీదేవి శ్రీ లలితాంబ నుంచి ఉద్భవించిన తన గేయచక్రంలోకి ప్రవేశించినప్పుడు అందులో రెండు స్వరూ స్వరూపాలను సృజించింది. వారే వీణాధారిణి అయిన యంత్రిని, సుఖము అంటే చిల్ల చిలక ధరించిన తంత్రిని. ఆ విధంగా వీణ సుఖములు అంటే చిలక ప్రాముఖ్యత అవగతమవుతుంది. వీణ అంటే నాదబ్రహ్మము, సంగీతోపాసనను సూచిస్తుంది. సంగీతం అనే కళ పూజ్యనీయము, ఆరాధ్యనీయము. నాదధ్వని భగవత్ స్వరూపం. అందుకనే వీణాశ్యామల నాదబ్రహ్మమయి. సంగీతము ద్వారా సంభాషణలు సలప సలపటమనే కళ వాక్రూ వాక్రూప సంభాషణలకు సమమే మరియు మరింత దీటైన ఆహ్లాదకరమైన అనిర్వచనీయమైన అనుభూతి. సంగీత పదమే కాక వీణాశ్యామల వీణను చేబూని ఉండటం అనేది మనకి పరిపాటే కదా. మరి ఆ వీణను ఏమంటారు? వల్లకి అంటారు. ఈ వల్లకి యొక్క ముఖము ఊర్ధ్వ దిశగా ఉండి సాధకుని శరీరంలో ఉచ్ఛేదితమై ఉన్న కుండలిని శక్తిని వికసించి సహస్రారమును చూపించి తానాశ్రయించిన సాధకుణ్ణి ఎలా తన వద్దకు చేర్చుకుంటుందో చూపిస్తూ ఉంటుంది. వీణ యొక్క తీగలు, అంతస్తులు శరీరంలోని చక్రము, నాడులకు సంకేతం. వీణానాదము శ్వాసకు చిహ్నము. వీణాతంత్రులు ఆ తల్లి మీటటం అనే చర్య కుండలీ శక్తిని జాగృతం చేసే విధానం. తద్వారా ఆ తల్లి వీణాశ్యామల సాధకులకు సంగీతముపై నియంత్రణ ఏర్పడుతుంది. స్వరాల పట్ల చైతన్యము వస్తుంది. షోడశనామాల్లో మరి శ్యామలానామం ప్రప్రదనామం ఏమిటయ్యా అంటే సంగీత యోగిని. సంగీతము ద్వారా అందే యో యోగ సాధనకు ఈమె అధినేత్రి. ఇంత శక్తిగల సాధనమైన వీణ ఆమె స్వయంగా శ్యామలాంబ స్వరూపము. కనుక మనం సదా సువాసినిగా ఆ వీణను ఆరాధించుట చాలా ఆనందకరము, శుభకరము. కాబట్టి మనందరం వీణా శ్యామలను ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి సంగీతము ఎంతో గొప్పగా చక్కగా వస్తుంది. అదొక కళండి. ఆ సంగీత కళ అనేది పూజ్యనీయము, ఆరాధ్యనీయము. కాబట్టి వీణాశ్యామలను ఉపాసించండి, సంగీత కళలు వెంటనే వస్తాయి.